నమస్తే and welcome to our channel. This is Rajamouli. హైదరాబాద్ను ఈరోజు నిజంగా ఒక రకంగా నాశనం చేసింది గత ప్రభుత్వం. ప్రస్తుతం వచ్చిన ప్రభుత్వం కూడా దాన్ని అట్లాగే కంటిన్యూ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే హైదరాబాద్ని రియల్ ఎస్టేట్ పరంగా మొత్తం కొలాప్స్ చేసి పడేసారు. ఆ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ మహానుభావుడు ఆర్టిఫిషియల్గా రేట్లను పెంచేసేసి తను ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నాడో తన చుట్టుపక్కల ఉన్న కొంతమంది ప్రబుద్ధులు వాళ్ళను పెంచడానికి, వాళ్ళను వాళ్ళను ఇట్లా ఇట్లా చూపించుకోవడానికి ఆ రియల్ ఎస్టేట్లో హైదరాబాద్ను వాడుకున్నాడు. ఆ రకంగా విపరీతమైన భూములు రేటు పెంచేసేసి ప్రజలకు సామాన్యునికి అందుబాటులో ఉండకుండా ఒక ఒక వర్గాన్ని ఆయన సృష్టించిండ్రు. అది అయిపోయింది. ఏదో రకంగా ప్రజలు ఆయనకు బుద్ధి చెప్పిండ్రు, పాపం ఇంట్లో పోయి కూర్చున్నాడు ఇప్పుడు. అయితే అక్కడ ఎవరైతే పెట్టుబడులు పెట్టిండ్రో హైదరాబాద్ చుట్టుపక్కల, అంటే ఎస్పెషల్గా వెస్ట్ సైడ్, హైదరాబాద్కు వెస్ట్ సైడు అండ్ కొంచెం సౌత్ సైడు, వాళ్ళు ఇవాళ పాపం పిసుకోలేక పట్టుకోలేక చచ్చిపోతున్నారు. చేతిలో డబ్బులు లేకుండా డబ్బు ఇన్వెస్ట్మెంట్ అందులో చేసేసి, ఇన్వెస్ట్మెంట్ అంతా దోచుకున్న డబ్బే అది కూడా చెప్పాలంటే. కాకపోతే టాప్ పొలిటికల్ లీడర్ అంతా దోచుకున్న డబ్బులే, తెలంగాణ ప్రజల డబ్బు. కాకపోతే మిడిల్ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కొంతమంది రాజకీయ బ్రోకర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇవాళ పాపం చచ్చిపోతున్నారు, ఒక్కొక్కరు ఆత్మహత్య చేసుకుంటున్నారు. సో ఇంకా నాకు తెలిసి ఒక ఐదు ఆరు సంవత్సరాల వరకు హైదరాబాద్గా రియల్ ఎస్టేట్లో కోలుకోదు. అయితే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా పాపం వాళ్ళు ఇరుక్కపోయినరు ఏ కబంధ హస్తాల, ఆ దుర్మార్గుని కబంధ హస్తాల అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. చాలామంది బిల్డర్స్ నాకు నాతో టచ్లో ఉన్నారు. వాళ్ళు కూడా పాపం ఇవాళ అంటే మిడిల్ క్లాస్ బిల్డర్స్ అని కూడా అనొచ్చు మనం, అంటే తక్కువ రేంజ్లో ఉన్న బిల్డర్స్ ఇవాళ పాపం ఎన్నో వెంచర్లు స్టార్ట్ చేసి మధ్యలో ఆగిపోయి ఆ పదివేలకు ఐదు వేలకు కక్కుర్తిపడే రోజులు వచ్చేసినాయి. వాళ్ళ వాళ్ళ ఇల్లు కూడా గడవని పరిస్థితిలో ఉన్నారు. సో ఈ పాపం అంతా గత పాలకుందే. సో అది ఇప్పుడు ఐదు సంవత్సరాల దాకా కంటిన్యూ అయ్యేటట్టుంది. ఈ ప్రభుత్వం కూడా దాన్ని ఎంతో లేపాలని చూస్తున్నారు. కానీ పాపం ప్రజల దగ్గర డబ్బు లేనప్పుడు ఏం చేస్తారు? ఉన్నది డబ్బు ఎవరి దగ్గర ఉంది, ఎవడైతే అక్రమంగా దోసుకున్నాడో ఆ ప్రభుత్వ ఆఫీసర్లను చూసినా కదా, ఒక్కొక్కడికి వాడికి ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్ రేంజ్లో ఉన్న వాళ్ళు కూడా కక్కుర్తిపడి లంచాలకు మరిగి అక్రి అన్యాయాలు అక్రమాలు చేసి ఇట్లాంటి భూముల్ని చెరబట్టినారు హైదరాబాద్ అని. ఇవాళ భూమిని చెరబట్టినోడు నిజంగా ఫ్యూచర్లో ఎవడు బాగుపడడు. ఇక అది ప్రకృతి వాళ్ళను చూసుకుంటుంది అన్నది ఇక్కడ మన ఇది. So coming to the point, Hyderabad real ఎస్టేట్లో డమాల్ అయిపోయింది. మరి దాని పరిస్థితి ఏంది? అది కోలుకోవాలంటే ఇంకా ప్రభుత్వం చిత్తశుద్ధితో, ప్రస్తుత ప్రభుత్వం చిత్తశుద్ధి నిజాయితీతో పనిచేస్తే మాత్రం అందులో నుంచి బయటపడడం. అండ్ ఎస్పెషల్గా భూమి ఉన్నది నివాసం, అంటే ప్రతి భూమి నివాసానికి కాదు, మనుషుల కోసం కాదు. అది ఇవాళ మనం నాలుగేళ్ళు మనం నోట్లో పోతున్నాయంటే మనకు కావాల్సిన ఆహారాన్ని అది పండించాలి, ఉత్పత్తి చేయాలి అక్కడ. అది కాకుండా కాంక్రీట్ బిల్డింగ్స్ వేసేసి అది అభివృద్ధి అని చెప్పడం అన్నది మూర్ఖత్వం. సో ఇవాళ అదే జరిగింది హైదరాబాద్లో. సో ఏమైనా కూడా ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచించి భూముల ఇంట పిచ్చి పిచ్చిగా పడకుండా ఉన్న దాంట్లోనే మీరు సంతృప్తి పడి ప్రొడక్టివిటీని ఎట్లా డెవలప్ చేయాలి? ఇప్పుడు ఒక బిల్డింగ్ కడితే ప్రొడక్టివిటీ అనబడదు. అంటే ఒక బిల్డింగ్ కడితే అది నాలుగు బిల్డింగ్లు మొలకెత్తది. అది అదే భూమిలో నువ్వు నాలుగు గింజలు వేస్తే అది ఒక లక్షల గింజలుగా తయారవుతుంది. సో ఇది ప్రొడక్టివిటీ అంటారు. అది ఆహారం కూడా మనిషికి కావాల్సిన ఆహారం అక్కడి నుంచి వస్తుంది. ఇట్లా ఆలోచించేసేసి ఉన్న భూమిని సస్యశ్యామలం చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్కరి దగ్గర వందల ఎకరాలు, వేల ఎకరాలు అప్పి అట్టి పెట్టుకున్నారు. ఆ మూర్ఖులు కూడా ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే నాకు భయం అవుతుంది, బాధేస్తుంది భయం అంటే కూడా. ఎందుకంటే వాళ్ళకి ఇక నీతి నిజాయితీ అన్నది వాళ్ళకు ఉండదు. ఎంతసేపు దోసుకోవాలి దాచుకోవాలని ఉంటుంది. కానీ సరే, అదే అది కూడా ఇక్కడ సమస్య కాదు. ఏదైనా కూడా Hyderabad real estate కొలాప్స్ అయిపోయింది. విజ్ఞతతో ఆలోచించి ప్రజలు మేల్కొనాలి. తర్వాత ఈ మిడిల్ క్లాస్ బ్రోకర్స్ కూడా పాపం వాళ్ళు ఎంతో కొంత ఇట్లాంటి వ్యాపారాన్ని వదిలిపెట్టి ప్రొడక్టివిటీ వైపు వెళ్తే బాగుంటుంది. అదే అక్కడ అగ్రికల్చర్ చేయడం అన్నదా, లేకుంటే అక్కడ ఏదన్నా ఒకటి పెంచడం అన్నదా ఆలోచిస్తే అప్పుడు కానీ ఈ దేశం బాగుపడదు, ఈ ప్రజలు బాగుపడదు. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.